పొద్దు పొద్దునే ఒక పూజ చేసేసాము, ఒక దీపం వెలిగించాము, నాలుగు పువ్వులు జల్లేసాం, మా పని మాదే అని చెప్పి ఎవరైనా అనుకుంటున్నారా? ఇది ఎంత ఇంపార్టెంట్ విషయము అంటే, దైవశక్తి అనే దాన్ని నమ్మేవాళ్ళు వాళ్ళ ఇంటిలో ఒక రకమైన ఆరా ఉంటుందండి. అంటే మీరు జస్ట్ గమనించండి, మీరు ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకున్నారు, మీకు ఒక మంచి పూజా మందిరం కూడా ఉంది. ఇక్కడ మీరు కొలిచే దైవము ఉందా లేదా మీరు ఎలా తెలుసుకుంటారు? ఇప్పుడు ఫస్ట్ విషయం ఫస్ట్ విషయం మీరు గమనిస్తున్నారో లేదో, ఫస్ట్ విషయము తులసి మొక్క. మీ ఇంటిలో తులసి మొక్క ఉంది అనుకోండి, మీకు అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా వచ్చి ఉంటుంది. అంటే ఎండిపోవడము, మీకు దాంట్లో జీవము లేకపోవడము ఇలాంటిది ఉండదు. అంటే మీ ఇంట్లో దైవశక్తి ఉంది అనడానికి ఫస్ట్ ఇండికేషన్ ఏమిటి అంటే ఒక మంచి తులసి మందిరం. సో ఇది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీరు రోజు పూజలు చేసుకుంటారు. సో తులసి నీటిని మీరు మీ పూజా మందిరం దాకా తెస్తారంటే ఏమవుతుంది, ఈ చీ శక్తి అని చెప్పి మీకు చైనీస్ వాళ్ళు చైనీస్ వాస్తులో మాట్లాడతారు. అంటే ఈ చీ శక్తి అనేది మీ ఇంట్లో ప్రవహిస్తూ ఉంటుంది, అంటే దైవ శక్తి అనేది మీ ఇంట్లో ప్రవహిస్తూ ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఉండే రోగాలు అనండి లేదా ఇబ్బందులు అనండి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సో దీనికి ఫస్ట్ ఇండికేషన్ ఏమిటి, తులసి మొక్క అనేది ఆరోగ్యంగా ఉండాలి. అది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, దాని ఆరోగ్యాన్ని మనం కాపాడాలి. ఇలాంటి ఒక ప్రక్రియలో దైవశక్తి అనేది మీ ఇంటిలో మీకు ఉండడాన్ని మీరు చూడవచ్చు. అలాగే రెండో విషయాన్ని మీరు చూసారనుకోండి, మీ పూజా మందిరములో దీపము, ఆ దీపము అనేది మీకు చాలా చాలా అద్భుతంగా వెలుగుతూ ఉంటుంది. అంటే మీకు ఆరుతూ మళ్ళీ వెలుగుతూ, ఇప్పుడు చూడండి, ఈ నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న వాళ్ళ ఇళ్లలో చూసారనుకోండి, ఈ పవర్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. కరెంటు రావడము పోవడము, అదేంటి కరెంటుకి దీనికి ఏమిటి సంబంధము అంటే, ఒకప్పుడు దీపము అన్నప్పుడు మన పూర్వకాలంలో కరెంటు లేనప్పుడు దీపాలు వెలిగించేవాళ్ళం. కానీ నెగటివ్ శక్తి మీ ఇంట్లో అంటే ఎవరో ఒక వ్యక్తి, ఈ వ్యక్తి ప్రతి ఒక్క విషయంలో ఇబ్బంది పెడుతూనే ఉంటాడు, ఇతనికి బీపీ ఎక్కువ, కోపం ఎక్కువ, ఏ పని చేయాలన్నా కూడా ఇతను ఒక హర్డిల్ లాగా మీ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఆటోమేటిక్గా ఇది నెగటివ్ శక్తి కింద కన్వర్ట్ అయిపోద్ది. మీ ఇంటిలో ఎటువంటి శుభకార్యాలు, ఒక మంచి విషయాలు ఇలాంటివి జరగవు. ఎందుకు? వీళ్ళు ప్రతి క్షణం ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెడతారు, ఒక సుఖ సంతోషాలతో కూడిన ఫ్యామిలీని వీళ్ళు క్రియేట్ చేయనివ్వరు. సో వీళ్ళందరూ కూడా నెగటివ్ ఎనర్జీ. సో ఈ నెగటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలంటే మీ ఇంటిలో దైవశక్తి ఉందా, మీరు కొలిచే దేవుడు మిమ్మల్ని కాపాడతాడా? సో తులసి మొక్క ఇది చెప్పేస్తుంది. అలాగే మీ పూజా మందిరంలో ఉండే దీపము అద్భుతంగా వెలుగుతుంది అనుకోండి, ఖచ్చితంగా మీకు ఆ గుడ్నెస్ అనండి, గాడ్లీనెస్ అనండి, రెండూ కూడా మీ ఇంట్లో ఉన్నదాన్ని మీరు గమనించవచ్చు. ఇక మూడవ అతి ముఖ్యమైన విషయం, ఎవరైనా మీ ఇంటిలోకి అడుగు పెడుతున్నారు అనుకోండి, ఒక అద్భుతమైన సువాసన రావాలి. ఇది మీరు అగరబత్తుల ద్వారా రప్పిస్తారా? చూడండి, స్వామి రమ ఆయన living with the Himalayan masters అనే పుస్తకంలో దీని గురించి ప్రత్యేకంగా రాస్తాడు. మేము గుహల్లో నివసిస్తూ ఉంటామండి, అక్కడ మా గురువు గారు ఒక రకమైన బెరడు మా చేత తెప్పించేవారు. సో మా గృహల్లో ఈ బెరడును మేము వెలిగించినప్పుడు మంచి కాంతిని ఇస్తుంది. ఎప్పుడైతే ఇది ఆరిపోతుందో మంచి సువాసన ఇస్తుందండి. సో మా గుహ అంతా కూడా సువాసనతో, ఒక ఫ్రాగ్రెన్స్తో నిండిపోయి ఉండడంతో ఎక్కడ లేని ఉత్తేజము మాకు ఒక ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ బెరడు హిమాలయాల్లో చాలా చాలా ముఖ్యము. అదీను ఇలాంటి గురుకుల సిస్టంలో మీకు ఖచ్చితంగా వీటిని గురువులు తెప్పించుకుంటారని విడిగా ఆయన ఒక చాప్టరే దీని గురించి రాస్తాడు. అలాంటిది మీరు చూడండి, మీ ఇంటిలో ఒక అద్భుతమైన సువాసన, ఈ సువాసన రావడము అనేది చాలా చాలా ముఖ్యం. ఎప్పుడైతే మీరు అది ఒక సాంబ్రాణి ద్వారా తెప్పిస్తారా, లేదా మంచి అగరబత్తుల ద్వారా తెప్పిస్తారా, లేదా ఇంకా చెప్పాలంటే చూడండి కర్పూరము, కర్పూరము వెలిగించడం వలన ఇలాంటి ఒక సువాసన తీసుకొస్తారా? ఇవన్నీ మీరు చూసారనుకోండి, తులసి దీపము సువాసన ఇదంతా కూడా మీ ఇంటిలో దైవశక్తి ఉండడానికి ఒక గొప్ప ఇండికేషన్.